తాజాగా అసెంబ్లీలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిన Chandrababu నాయుడు గారు ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి, కొత్త సమాచారాన్ని తెలుసుకోండి, ప్రధాని నరేంద్ర మోడీ ఎప్పుడూ కూడా సాంకేతికతను అందిపుచ్చుకొని కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు అన్నారు. అంతేకాదు, సభలో ఒక సీనియర్ ఎమ్మెల్యే పేరు కూడా ప్రస్తావించారు. ఆయనే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఎప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు, కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటారు, కొత్త విషయాలు మాట్లాడుతూ ఉంటారు. ఆయన్ని చూసి నేర్చుకోండి అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా చట్టసభలు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి, నిరంతర సాధన చేయాలి. అంతేకాదు, ఆ మారుతున్న పరిస్థితులకు ఆధునికతను బాగా అర్థం చేసుకోవడంలో ప్రధాని ఎప్పుడు ముందుంటారు. ఆయన అంతరిక్ష రంగాన్ని ప్రైవేటీకరించగా తాను దాన్ని అందిపుచ్చుకొని ఆంధ్రప్రదేశ్లో స్పేస్ సిటీ ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందించామంటూ Chandrababu నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, ఎమ్మెల్యేలు కూడా అలా నిరంతరం నేర్చుకోవాలి అంటూ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరిని ఉద్దేశించి ఆయన ఎప్పుడు కొత్త కొత్త అంశాలు నేర్చుకొని మాట్లాడుతూ ఉంటారు, అందరూ కూడా ఆయన ఫాలో అవ్వండి అని చెప్పారు. తాను మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు 3 ల్యాండ్ ఫోన్లు, 3 గ్యాస్ సిలిండర్లకు సిఫార్సుతో పాటు రైల్వే పాసు, జీపు, ఆర్టీసీ బస్సుల్లో సీటు ఇలాంటి సౌకర్యాలు మాత్రమే ఉండేవి. ఇప్పుడు ఎమ్మెల్యేలకు ఎన్నో సౌకర్యాలు అందుబాటులోకి వచ్చాయి. ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణల కారణంగా 2004 ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యానని వివరించారు Chandrababu. అయినా సంస్కరణల ఫలితాలు సంతృప్తినిచ్చాయి అనేది. అంటే ఎమ్మెల్యేలు ఆధునికతను అందిపుచ్చుకోవాలి, అలాగే అప్డేట్ అవుతూ ఉండాలి, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి అంటూ హితబోధ చేశారు.